నమస్కారం. తనకు తల్లితో బయలాజికల్గా సంబంధం లేదని, లాజిక్ లేకుండా తనను ఆ పరమాత్ముడే నేరుగా ఈ భూమి మీదికి పంపాడని భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించుకున్న నేపథ్యంలో ప్రముఖ జర్నలిస్ట్ రవీష్ కుమార్ ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. దానికి అనుసరణగా నేను తెలుగు పాఠకుల కోసం, తెలుగు ప్రేక్షకుల కోసం రాసిన ఈ ఉత్తరాన్ని మీకు అందిస్తున్నాను. ఇదేమిటి అంటే, నరేంద్ర మోడీకి ఆ పరమాత్ముడు రాసిన లేఖ. నరేంద్ర మోడీకి పరమాత్ముడు రాసిన లేఖ. అది ఇలా సాగుతుంది. Dear Narendra, this is me, God, the Paramatma, who you claimed had sent you అంటూ ఇంగ్లీష్లో ప్రారంభమైన ఉత్తరానికి ప్రారంభ వాక్యాల సారాంశం ఇలా ఉంటుంది. ప్రియమైన నరేంద్ర, నేను భగవంతుణ్ణి. నిన్ను ఎవరు భూమి మీదికి నేరుగా పంపించారని చెప్పుకుని తిరుగుతున్నావో ఆ నేను పరమాత్మను. అసలు నీ ఐడియానే నాకు నచ్చలేదు. నేను ఎవరికీ అలాంటి అధికారిక పత్రం ఇవ్వను. వాళ్ళు మూల మూలలకు వెళ్ళి నేను పంపించానని చెప్పుకుని తిరగటానికి ఈ పరమాత్ముడు అలా ఎవ్వరినీ పంపించడు. పరమాత్ముడి స్థాయి వేరే ఉంటుంది నరేంద్ర, నువ్వు అర్థం చేసుకోలేవు. ఆయన మృత్యులోకానికి సుదూరంలో ఉంటాడు. ఆయన చదివేది కేవలం శ్లోకాలు. నీలాగా జనానికి శోకాన్ని పంచడు, మోసాలు చేయడు. ప్యారే నరేంద్ర, ఆగే కీ బాత్ హిందీ మే కహనా చాహతా హూం. హిందీలో ఎందుకంటే నీకు చదువు లేదని, ఇంగ్లీషు రాదని నాకు తెలుసు కదా. నేను నిన్ను నేరుగా భూమి మీదకి పంపలేదు. అన్ని జీవుల్లాగే నువ్వు పుట్టావు. కానీ మనిషిగా పుట్టిన విషయం మర్చిపోయావు. నువ్వు నా పేరుని వాడుకుని నాకు ద్రోహం చేశావు. నన్ను అప్రతిష్ట పాలు చేశావు. జంబూ ద్వీపానికి ఒక నియమం ఉంది. ఇక్కడికి వచ్చిన వారు వెళ్ళిపోక తప్పదు. కుర్చీలు కూడా మారుతూ ఉంటాయి.
కుర్చీలో కూర్చునే నియమాలు, పద్ధతులు కూడా మారుతూ ఉంటాయి. ప్రపంచంలోని అన్ని శక్తులు నాలో నిబిడీకృతమయ్యే ఉన్నాయి. కానీ వేరు వేరు భూఖండాల్లోని మానవులు వారి వారి శక్తులను సంకలనపరుచుకుని రాజ్యాంగం అనేది రూపొందించుకున్నారు. దాన్ని మించిన శక్తి వారికి మరొకటి లేదు. ఒకవేళ భగవంతుడే అంటే నేనే భూమికి దిగి వచ్చినా అక్కడి ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుతూ రాజ్యాంగబద్ధంగా పనిచేయాల్సిందే. ఎందుకంటే అక్కడ రాజ్యాంగమే ప్రధాన అంగం, అదే విధి, అదే విధానం. ప్రజాస్వామ్య దేశాలలో దేవుడు, విధి వంటివి ముఖ్యం కాదు, రాజ్యాంగమే ముఖ్యం. విధి విధానాలన్నీ రాజ్యాంగబద్ధంగా నడవాల్సిందే. వారి పరమాత్మ ఎవరన్నది ఈ ఎన్నికల్లో దేశ ప్రజలు ఎలుగెత్తి చెప్పారు. వారి పరమాత్మ ఎవరన్నది ఈ దేశ ప్రజలు ఈ ఎన్నికల్లో ఎలుగెత్తి చెప్పారు. రాజ్యాంగమే వారి పరమాత్మ, దాని ఆత్మే వారి నాగరికత. రాజ్యాంగమే వారి పరమాత్మ, దాని ఆత్మే వారి నాగరికత. నాకు కన్యాకుమారి చాలా ఇష్టం. కానీ నువ్వు కాశీలో ఉండాల్సిన సమయంలో కాశీలో లేవు. భారతదేశంలోని అసంఖ్యాక ప్రజలు వారి వారి ఇల్లు, ముంగిలి, సంసారాలు వదిలేసి కాశీకి వచ్చారు. కానీ నువ్వేం చేశావు? కాశీలో లేకుండా కన్యాకుమారికి వెళ్ళిపోయావు. కాశీ ప్రజలు నీకు ఎందుకు తక్కువ ఓట్లు ఇచ్చారో ఆలోచించావా? కాశీ ప్రజలు నీకు ఎందుకు తక్కువ ఓట్లు ఇచ్చారో ఆలోచించావా? ఈ పుణ్యక్షేత్రంలో ఆధ్యాత్మిక వేషధారణలో తిరగొచ్చు, కానీ ఆ కాశీ విశ్వేశ్వరుడి ఆదేశం ఎప్పుడైనా పాటించావా? విశ్వాసపాత్రులైన వారు మరి ఆ ఆదేశాలు తప్పక పాటించాలి కదా. అది అందరి కర్తవ్యం. ఇతర పార్టీలను చీల్చకూడదు, వారి ఇళ్ళు కూల్చకూడదు, ప్రతిపక్ష నాయకులను జైల్లో వేయకూడదు, భిన్నమైన ఆలోచన ధోరణి గల వారిని చంపించకూడదు అని కదా ఆ దేవుడి ఆదేశం. పాటించావా మరి? ఒకవేళ నిన్ను పాలించమని ప్రజలు నీకు అత్యధికంగా సీట్లు ఇస్తే, ఓట్లేస్తే వెళ్ళు, హాయిగా వెళ్ళి పరిపాలన చెయ్యి, ప్రజా సంక్షేమం చూడు, అంతే. ఆ స్వామి, ఆ విశ్వేశ్వరుడు మూడు లోకాలు పాలించటం లేదా? ఒక లోకానికి మరో లోకానికి మధ్య ద్వేషం పెంచుతున్నాడా? కులమతాల మధ్య, లింగ భేదాల మధ్య ద్వేషం పెంచుతున్నాడా? అన్నింటికీ అతీతంగా ఆ భగవంతుడు అందరినీ సమంగా ప్రేమించటం లేదా?
ఏ, నీకు కళ్ళు మూసుకుపోయావా? నువ్వు చూడటం లేదా? ఎవరి పట్ల కక్ష చూపడు కదా. ఏవైనా పొరపాట్లు జరిగితే అవి మానవ మాతృల అహంకారం వల్ల జరిగినవే కానీ దేవుడి వల్ల కాదు. అభాండం దేవుడి మీద వేస్తారు కానీ జరిగే పొరపాట్లు దేవుడి వల్ల కాదు. దేవుడన్న వాడికి మాయా వ్యామోహాలు ఉండవు. దేవుడి పుత్రుణ్ణని చెప్పుకునే నువ్వు ఆ మాయామోహాలు దాటుకుని ఎందుకు రాలేకపోతున్నావు? తుచ్చ మానవుడిలా ప్రవర్తిస్తూ అందరికన్నా ఉన్నతమైన వాడిలాగా ఎందుకు బతుకుతున్నావు? ఎందుకు ఆ భ్రమలో జీవిస్తున్నావు? ఘోరంగా విఫలమై ఓడిపోయినా నైతికంగా బాధ్యత వహిస్తున్నావా? లేదే. ఇంకా ఎందుకు విర్రవీగుతున్నావు? ఇంకా నీకు అధికారం మీద, కుర్చీ మీద వ్యామోహమే పోలేదు. నువ్వు దేవుడి పుత్రుణ్ణని ప్రకటించుకున్నావు. పైగా కొంచెమైనా సిగ్గుపడాలి కదా. నిజాయితీ, నిబద్ధత గల సామాన్య పౌరులు దేశంలో ఎంతోమంది ఉన్నారు. నీతి నిజాయితీల విషయంలో నువ్వు ఎంతటి అధమ స్థాయిలో ఉన్నావో ఇకనైనా నువ్వు ఆలోచించుకో. చెప్పు నరేంద్ర, చెప్పు. నువ్వు కన్యాకుమారికి వెళ్ళావు. ఆధ్యాత్మికతకు ఉండే మహోన్నతమైన స్థానాన్ని, హుందాతనాన్ని నువ్వు నవ్వుల పాలు చేశావు, గేలి చేశావు, చులకన చేశావు. పరమాత్ములమైన మేము ఇలాంటి తప్పిదాలు చెయ్యము. సత్య మార్గాన్ని, న్యాయ మార్గాన్ని అనుసరించు. న్యాయాన్ని అభినయంతో జతపరచకు నరేంద్ర. న్యాయాన్ని అభినయంతో జతపరచకు నరేంద్ర. అది ఘోరమైన తప్పిదం. అవి రెండూ వేర్వేరు. అభినయం అంటే నటన. నటనతో ప్రజలకు న్యాయాన్ని అందించలేవు. నువ్వే కాదు, నీ గ్రూపులో చేరే కుట్రదారులు, వెన్నుపోటుదారులు ఎవరు ప్రజలకు నటనతో న్యాయాన్ని అందించలేరు. ఇంతెందుకు, కాశీలో గంగను చూసినప్పుడల్లా గొప్ప భావుకుడై పోయినట్లు నటిస్తున్నావు. గొప్ప శ్రద్ధాభక్తులున్నట్లు నువ్వు ఏర్పాటు చేసుకున్న ఇంటర్వ్యూలలో చెబుతున్నావు. ఎప్పుడైనా ఆ గంగమ్మ తల్లి రోదనను వినిపించుకున్నావా? గంగానదిని ప్రక్షాళనం చేస్తున్నామని, శుద్ధి చేస్తున్నామని ప్రకటిస్తావే తప్ప చేశావా? కాలుష్యపు కోరల నుంచి ఆ తల్లిని విడిపించావా? శుభ్రపడి శుద్ధి కావాలని గంగ తపించిపోతూ ఉంది. కాశీ ఘాట్ను ఒక మాల్, ఒక మాల్ లాగా చేశావు. నరేంద్ర, నీ తప్పిదాలు నువ్వు గ్రహించుకో. చివరగా మరొక మాట, నాలాగా కనిపించాలని వేషాలు వేయకు, దేశ ప్రజలకు అబద్ధాలు చెప్పకు, ఇతరుల బాధలు తెలుసుకో, వాటిని తగ్గించడానికి నీ అధికారాన్ని ఉపయోగించు. అంతేకాని అధికారం ఉంది కదా అని దుర్వినియోగం చెయ్యకు. అప్పుడు నేనే నీకు స్వయంగా బుద్ధి చెప్పాల్సి ఉంటుంది. ఒక్కసారి ఆ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ విద్యార్థి ఉమర్ ఖాలిద్ను గుర్తు చేసుకో. ఆ అబ్బాయి చేసిన అపరాధం ఏమిటి? 3 ఏళ్ల నుండి జైల్లో మగ్గుతున్నాడు. బెయిల్ కూడా దొరకకుండా చేశావు. ఎంతో భవిష్యత్తు గల యువకుడు ఎంతో వేదనను యాతనను అనుభవిస్తున్నాడు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలా దేశంలో ఎంతోమంది. సూచనప్రాయంగా నేను కొన్ని విషయాలే ప్రస్తావించాను నరేంద్ర. వీటిలోంచి నువ్వు ఎక్కువ విషయాలు గ్రహించు, బుద్ధిగా మసులుకో. ఇట్లు నీ పరమాత్మ. ఇది మోడీకి ఆ పరమాత్ముడు రాసిన లేఖ. ఈ లేఖ సారాంశాన్ని అందుకుని ఆయన తనను తాను మార్చుకుని ఈ దేశ ప్రజలకు ఉపయోగపడతాడో, ఇంకా ఈ స్థాయి నుంచి కూడా కిందికి దిగజారి పడిపోతాడో వేచి చూద్దాం. అయినా మారిపోయిన పరిస్థితుల్లో ఆయన అహంకారం ఇక పని చెయ్యదుగాక పని చెయ్యదు. సెలవు.
400 पार, 400 पार, 400 पार, 400 पार.